లాస్ట్ ఫైటింగ్లో మరీ ఓవర్ అయిపోయింది.
మూవీ బాగుందన్న.
మూవీ బాగుంది కానీ వన్ యాక్టింగ్ బాగుంది కానీ ఫైటింగ్లో అయితే మరీ ఓవర్ అనిపించింది.
అంటే లాగేమని ఉందా మూవీ?
ఆ?
లాగ్ అనిపించిందా?
కొంచెం లైట్ అనిపించింది నాకు.
యాక్టింగ్ ఎక్కువైంది బ్రో.
మీకు ఎలా హలో హలో, ఎలా అనిపించింది మీకు?
ఆ? చెప్పండి మేడం.
ఎలా?
చాలా సూపర్ ఉంది మేడం.
చాలా మంది ఓవర్ ఉందంటున్నారు కదా, ఓవర్గా
ఆ?
ఓవర్ ఏం లేదు, ఓవర్ ఏం లేదు, తగ్గేదేలే అంతే.
ఉందంటున్నారు కదా. చెప్పండి, మీ రివ్యూ చెప్పండి, మీకు ఎలా అనిపించింది?
చాలా బాగుంది.
ఏం నచ్చింది మీకు?
ఏం నచ్చింది? మొత్తం సినిమానే నచ్చింది నాకు.
హైలైట్ ఏంటి మూవీలో?
హైలైట్ లాస్ట్ శారీ సీన్ తగ్గేదే లేని.
సార్ నాలుగు చేతులు కట్టేస్తే ఫైట్ సీన్ ఎలా ఉంది? అది ఫైట్ సీన్ ఎలా అనిపించింది?
సూపర్, మొత్తం సూపర్, సినిమానే సూపర్.
తాడు కట్టిన ఫైట్ అయితే సూపర్, తాడు కట్టిన ఫైట్ సూపర్ సూపర్ అంటే బోర్ ఏం లేదు, అంతే మజా ఉంది.
లేదా మీకు? సాంగ్స్ ఎలా ఉన్నాయి?
సాంగ్స్ అయితే ఇచ్చి పడేసిండు, డాన్స్ అంటే మొత్తం ఇచ్చి పడేసిండు అక్క.
డాన్స్ చాలా మంది ట్రోల్స్ చేశారు కదా శారీ కట్టుకొని గంగోత్రి మూవీ
అరే అది అట్లా ట్రోల్ చేసిర్రు కానీ అట్లా చూస్తే తెలుస్తుంది, అది చూస్తే తెలుస్తుంది.
బాగుందంటారా?
సూపర్,
మరి తగ్గేదా డైలాగ్ చెప్పట్లేదు.
తగ్గేదేలే.